విద్యా, IT శాఖల మంత్రి నారా లోకేష్ సహకారంతో ఈ నెల 9వ తేదీ నుంచి 12వ తేదీ వరకు mangalagiri పట్టణం గౌతమ్ బుద్ధ రోడ్లోని BMW showroom పక్కన గ్రౌండ్లో PRIDE OF mangalagiri పేరుతో జరగనున్న రాష్ట్ర స్థాయి పురుషులు, మహిళల కబడ్డీ పోటీలకు సంబంధించిన వాల్ పోస్టర్ను నియోజకవర్గ తెలుగు యువత ఆధ్వర్యంలో శనివారం tdp కార్యాలయం ఎంఎస్ఎస్ భవన్లో tdp నాయకులు ఆవిష్కరించారు. ఈ సందర్భంగా andhrapradesh రాష్ట్ర Padmashali corporation chairman Nandam Abaddayya, Guntur parliament ప్రధాన కార్యదర్శి పోతినేని శ్రీనివాసరావు మాట్లాడుతూ mangalagiri నియోజకవర్గాన్ని క్రీడా హబ్గా మార్చాలన్న లక్ష్యంతో మంత్రి నారా లోకేష్ సొంత ఖర్చులతో ప్రతి ఏటా వివిధ రకాల టోర్నమెంట్స్ నిర్వహిస్తున్నారని చెప్పారు. 4 రోజుల పాటు జరిగే ఈ టోర్నీలో రాష్ట్ర వ్యాప్తంగా 13 జిల్లాల నుంచి సుమారు 300 మంది క్రీడాకారులు ప్రాతినిధ్యం వహిస్తున్నారని తెలిపారు. పురుషులు, మహిళలకు వేరువేరుగా బహుమతులు ఉంటాయన్నారు. ప్రథమ బహుమతి 1,00,000, ద్వితీయ బహుమతి 75,000, తృతీయ బహుమతి 50,000 నగదు బహుమతులు అందించడం జరుగుతుందన్నారు. ఎటువంటి ఎంట్రీ ఫీజు లేదన్నారు. ప్రతిరోజు సాయంత్రం 4 గంటల నుంచి రాత్రి 10 గంటల వరకు పోటీలను నిర్వహిస్తామన్నారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర అధికార ప్రతినిధి తమ్మిశెట్టి జానకిదేవి, mangalagiri పట్టణ అధ్యక్షులు Damala Raju, civil supplies corporation director Thota Parthasarathy, Tadepalli పట్టణ అధ్యక్షులు వల్లభనేని వెంకట్రావు, తాడేపల్లి మండల అధ్యక్షులు అమరా సుబ్బారావు, పట్టణ ఉపాధ్యక్షులు గోవాడ దుర్గారావు తదితరులు పాల్గొన్నారు.
డాక్టర్ ఎంఎస్ఎస్ భవన్ వద్ద రాష్ట్ర స్థాయి కబడ్డీ పోటీల నిమిత్తం మరి వాల్ పోస్టర్ని లాంచ్ చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి రాష్ట్ర జిల్లా తెలుగుదేశం పార్టీ అధికార ప్రతినిధి పోతినేని శ్రీనివాసరావు గారు, అదేవిధంగా మండల పార్టీ అధ్యక్షుడు మరి పౌర సరఫరాల శాఖ కార్యదర్శి కాదు డైరెక్టర్ తోట పార్థసారథి గారు, అదేవిధంగా మరి పట్టణ పార్టీ అధ్యక్షుడు దామలరాజు గారు, మరి అదేవిధంగా తాడేపల్లి పట్టణ అధ్యక్షులు వెంకటరావు గారు, మరి సుబ్బారావు గారు, మరి వివిధ శ్రేణుల్లో ఉన్నటువంటి నాయకులందరూ కూడా హాజరవడం జరిగింది. ఈరోజు మనం చూస్తూ ఉండాం, గత సంవత్సరం పైసలకు నారా లోకేష్ గారు మన యువనేత, IT విద్యాశాఖ మంత్రులు, స్థానిక శాసనసభ్యులు గౌరవనీయులు నారా లోకేష్ గారు ఈ యొక్క mangalagiri ప్రాంతంలో అనేక క్రీడల్ని, అటు క్రికెట్ కానివ్వండి, వాలీబాల్ కానివ్వండి, బ్యాడ్మింటన్ కానివ్వండి, మరి అనేక క్రీడల్ని ప్రోత్సహిస్తూ యువతలో ఉన్నటువంటి మరి వారి యొక్క నైపుణ్యాన్ని, క్రీడల్లో నైపుణ్యాన్ని మరి ప్రోత్సహించేదానికి ఆయన ఎంతో సహాయ సహకారాలు అందిస్తున్న సంగతి మన అందరికీ తెలుసు. మరి అదేవిధంగా ఈరోజు రాష్ట్ర స్థాయిలో కబడ్డీ పోటీలు రేపు ఏ నెల రేపు 9వ తారీఖు నుంచి 12వ తారీఖు దాకా ఈ యొక్క టోర్నమెంట్, కబడ్డీ టోర్నమెంట్ mangalagiri అనే పేరుతో జరుగుతూ ఉంది.
9 నుంచి 9 నుంచి 12 నుంచి
ఇది క్రీడా ప్రాంగణం మన BMW showroom పక్కన ఈ లైట్లు
ఫ్లడ్ లైట్ వెలుతురులో.
ఫ్లడ్ లైట్లతో వెలుతురులో ఈ ఆటలని ఆడతారు. వారికి మరి ఫస్ట్ ప్రైజ్గా 1,00,000 రూపాయలు, సెకండ్ ప్రైజ్గా 75,000 రూపాయలు, థర్డ్ ప్రైజ్గా 50,000 రూపాయలు చొప్పున ఇవ్వబడును. ఇందులో 13 మరి పురుషుల జట్లు, అదేవిధంగా 13 స్త్రీలు, 13 13 చొప్పున 26 జట్లు ఈ యొక్క క్రీడల్లో పాల్గొంటూ ఉంటారు. ఈ క్రీడల్లో మరి పాల్గొన్న వాళ్ళందరూ కూడా ప్రైజులు ఇచ్చే సదుపాయం కూడా ఉన్నది. అందుకని నారా లోకేష్ గారు ఈ యొక్క mangalagiri నియోజకవర్గాన్ని క్రీడల హబ్గా తయారు చేసేదానికి సహాయ సహకారాలు అందించినందుకు వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియపరుచుకుంటూ ఉన్నాం.
PRIDE of mangalagiri పేరుతోటి నారా లోకేష్ బాబు గారి ప్రోద్బలంతో mangalagiri నియోజకవర్గంలో mangalagiri పట్టణంలో గౌతమ్ బుద్ధ రోడ్డు వెంబడి BMW కార్ల షోరూం ప్రక్కన ఖాళీ స్థలంలో ఈ నెల 9వ తారీఖు నుంచి 12వ తారీఖు వరకు రాష్ట్ర స్థాయి మహిళా మరియు పురుషుల కబడ్డీ పోటీలు నిర్వహించుకోవడం కోసం ఈ రోజున పోస్టర్ను లాంచ్ చేయడం జరిగింది. మనందరికీ తెలుసు, గత 5 సంవత్సరాలుగా నారా లోకేష్ బాబు గారు తన సొంత నిధులను వెచ్చించి mangalagiri నియోజకవర్గంలో ప్రతి సంవత్సరం కూడా కబడ్డీ పోటీలు, shuttle tournaments, cricket tournaments, kho kho ఇలా అనేక విధాలుగా అన్ని గేమ్స్లో కూడా యువత అలాగే mangalagiri ప్రజలు పాల్గొనే విధంగా ప్రోత్సహించడం అందరం చూసాం. దానిలో భాగంగా ఈ రోజున ఈ దసరా పండుగకి ముందు 9 నుంచి 12వ తారీఖు మధ్యలో ప్రతిరోజు సాయంత్రం 4 గంటల నుంచి 10 గంటల ప్రాంతంలో ఫ్లడ్ లైట్లు ఏర్పాటు చేసి ఈ క్రీడలను ప్రోత్సహించడం జరిగింది. ఇందులో 13 జిల్లాలు, పాత ఉమ్మడి 13 జిల్లాల నుంచి కూడా 13 పురుష జట్లు, 13 మహిళా జట్లు పాల్గొంటారు.
ఈ జట్టులో పాల్గొనే వారికి ఈ జట్టు అన్ని కూడా ఎంట్రీ ఫ్రీగా ఉంటుంది, ఎటువంటి ఫీజు చెల్లించాల్సిన అవసరం లేదు. అలాగే ఈ కబడ్డీ పోటీల్లో పాల్గొనే 13 జెంట్స్, 13 ఫిమేల్ జట్స్ అందరికి కూడా మొదటి ప్రైజ్గా 1,00,000 రూపాయలు, రెండవ ప్రైజ్గా 75,000 రూపాయలు, మూడో ప్రైజ్గా 50,000 రూపాయలు అందజేయబడుతుంది. మహిళలకి 3 ప్రైజులు ఉంటాయి, అలాగే జెంట్స్ టీమ్స్ కూడా 3 ప్రైజులు ఉంటాయి. అంటే 6 ప్రైజులు ఈ టోర్నమెంట్లో ఇవ్వబడతాయి. కాబట్టి ఎటువంటి ఎంట్రీ ఫీ కూడా పాల్గొనడానికి అవసరం లేదు, చెల్లించాల్సిన అవసరం లేదు. కాబట్టి రాష్ట్ర స్థాయిలో జరుగుతున్న ఈ కబడ్డీ పోటీల్లో అందరూ పాల్గొని విజయవంతం చేయాలని చెప్పి కూడా కోరుకుంటూ ఈ లాంచింగ్ కార్యక్రమంలో పాల్గొన్న పెద్దలు పద్మశాలి కార్పొరేషన్ అధ్యక్షులు నందు అబుద్దయ్య గారికి, అలాగే mangalagiri పట్టణ అధ్యక్షులు దమల రాజు గారికి, అలాగే సివిల్ సప్లైస్ రాష్ట్ర డైరెక్టర్ పార్థసారథి గారికి, అలాగే తాడేపల్లి పట్టణ అధ్యక్షులు వెంకట్రావు గారు, అలాగే తాడేపల్లి రూరల్ పార్టీ అధ్యక్షులు అమరా సుబ్బారావు గారు, ఇతర పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని రేపు 9వ తారీఖు నుంచి 12వ తారీఖు మధ్య జరగబోయే కబడ్డీ టోర్నమెంట్ని విజయవంతం చేయాలని చెప్పి కూడా కోరుకుంటున్నాను.
లోకేష్ బాబు గారి యొక్క స్ఫూర్తి ఇచ్చేటటువంటి దానిలో ఈ క్రీడల్ని గత 5 సంవత్సరాల నుంచి మరి అధికారంలో లేనప్పటికీ తన సొంత నిధులతో మరి యువతని ఉత్తేజపరుస్తూ వారి యొక్క నైపుణ్యాన్ని వెలుగులోనికి తీసుకురావడానికి మరి నారా లోకేష్ బాబు గారు ఎంతో మరి ముందు చొరవతో చేయటం అనేది జరుగుతుంది. దానిని స్ఫూర్తిగా తీసుకొని యువత అందరూ కూడా ఉత్సాహంగా పాల్గొనడానికి విరివిగా వస్తున్నారు. మరి వరల్డ్ లెవెల్లో జరిగేటటువంటి టీముల్లో మొన్న సాదియా గారి అమ్మాయి పవర్ లిఫ్టింగ్లో మరి గోల్డ్ మెడల్ సాధించడం జరిగింది. మరి ఇలాగే అనేకమైనటువంటి బ్యాడ్మింటన్లో నవులూరు గ్రామానికి చెందినటువంటి నాయక్ గారికి కూడా మరి లోకేష్ బాబు గారు సహాయ సహకారాలు అందించడం అనేది జరిగింది. క్రీడల పట్ల యువకులను ఉత్తేజపరచడానికి లోకేష్ బాబు గారు ఎప్పుడూ ముందుంటారనేది కూడా మనందరికీ తెలిసినటువంటి విషయమే. మరి దానిలో భాగంగా ఈరోజు మరి ప్రారంభించబోయేటటువంటి కబడ్డీ లీగ్ మ్యాచ్లో అందరూ కూడా పాల్గొని మరి యొక్క కార్యక్రమాన్ని జయప్రదం చేస్తారని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
వర్ధిల్లాలి నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, వర్ధిల్లాలి నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, వర్ధిల్లాలి నారా లోకేష్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి నారా లోకేష్ గారి నాయకత్వం. Pride of Mangalagiri, pride of Mangalagiri, pride of Mangalagiri, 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 pride of Mangalagiri, pride of Mangalagiri, pride of Mangalagiri.